Welcome to PVR News. Annadata Sukhibhava పథకానికి అర్హులైన రైతుల పేర్లు గ్రామ సచివాలయంలో నోటీస్ బోర్డులో పెట్టామని వ్యవసాయ శాఖ అధికారి పాపకుమారి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. అన్నదాత సుఖీభవ పథకంలో పేర్లు లేని వారు జూలై 13వ తేదీ లోపు గ్రీవెన్స్ లో నమోదు చేసుకున్న వారికి మాత్రమే ఈ పథకం లబ్ధి పొందే అవకాశం ఉంటుందన్నారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు.
నమస్కారం అండి. నేను మండల వ్యవసాయ అధికారి మాచర్ల. రైతులందరికీ తెలియజేసేది ఏమంటే, అన్నదాత సుఖీభవ స్కీమ్ అనేది గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఈ జాబితాలన్నీ మనకి ఏవైతే లాగిన్స్లో వచ్చినాయో అవన్నీ మేము ఈరోజు అన్ని రైతు భరోసా కేంద్రాల్లో, రైతు సేవా కేంద్రాల్లో డిస్ప్లే చేయడం జరిగిందండి. కాబట్టి ఆయా గ్రామ రైతులు మీ మీ రైతు భరోసా కేంద్రాల్లో ఎక్కడైతే ఈ లిస్టులు డిస్ప్లే చేశారో అవన్నీ మీరు మీ లిస్టులో మీ పేరు ఉందో లేదో తెలుసుకొని, ఎవరికన్నా రైతులది మిస్ అయినా కానీ మీరు అర్హులయ్యి ఉంటే మీ కన్సర్న్ డాక్యుమెంట్స్ అంటే భూమి పట్టాదారు పాస్బుక్, మీ ఆధార్ కార్డు అవి తీసుకొని మీ మీ రైతు సేవా కేంద్రాల్లో ఉన్న విఏఎల్ని కానీ విహెచ్ఎల్ని కానీ సంప్రదించినట్లయితే, ఆ డాక్యుమెంట్ సబ్మిట్ చేసినట్టయితే గ్రీవెన్స్ మాడ్యూల్లో మేము ఫిర్యాదు నమోదు చేసి పైకి తెలియజేయడం జరుగుతుందండి. తర్వాత మీకు ఎలిజిబిలిటీ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు డెఫినెట్గా మీకు అన్నదాత సుఖీభవ కింద 20,000 రావడం జరుగుతుందండి. ఈ 20,000 వచ్చేది ఎట్లా అంటే 3 దఫాలుగా ఇస్తారండి. ఈ అన్నదాత సుఖీభవ అనేది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం. దీనిలో ఫస్ట్ ఫేజ్లో 5,000 వచ్చేసి స్టేట్ గవర్నమెంట్, 2,000 వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ పిఎం కిసాన్. అట్లాగే సెకండ్ ఫేజ్లో 5,000 state government, 2,000 state government. తర్వాత వచ్చేసి మూడో ఫేజ్లో వచ్చేసి 4,000 వచ్చేసి స్టేట్ గవర్నమెంట్, 2,000 వచ్చేసి మనకి సెంట్రల్ గవర్నమెంట్. అట్లా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 6,000, అట్లాగే స్టేట్ గవర్నమెంట్ నుంచి 14,000, మొత్తం కలిపి 20,000 మనకి ఇన్పుట్ సబ్సిడీ కింద మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద చెల్లించబడతాయండి. కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.